హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్ ఏంటండి, మా ఇంట్లో వచ్చి మటన్ బిర్యానీ అలాగే తలకాయ పులుసు అండి. తలకాయ అంటే మేకపోతు తలకాయ అండి, ఇంకే తలకాయ కాదు. ఇంకొచ్చి అయితే అవన్నీ మసాలాస్ అన్నీ అయితే ముందుగానే వేసి పెట్టేసుకున్నానండి. టమోటాలు అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. మా ఆయన వస్తానే ఇంకా మటన్ వచ్చి ఉడకబెట్టేసుకొని ఇలా అయితే చేసేసుకున్నాను తొందరగా. ఇంకా మా ఆయన అంటున్నాడు, దాంట్లో మెదడు ఉంది కదా, అది లాస్ట్లో ఉడికిన తర్వాత అన్నాడు. నేను పోయినసారి ఏం చేశానంటే అప్పుడే వేసేసాను, అది గుజ్జు గుజ్జు అయిపోయిందండి కూర, అది ఒకటైపోయింది. ఈసారి ముందుగా చెప్పాడు నాకు, ఇంకా లాస్ట్లో వేద్దామని. మీకు ఎంతమందికి మెదడు అంటే ఇష్టం అండి? నాకైతే అసలు మెదడే ఇష్టం ఉండదు. ఇంకా మా ఆయన అంటాడు, నీకు మెదడు లేదు కదా, ఈ మెదడుని తిను, అంత బాగా పనిచేస్తుంది నీ మెదడు అని చెప్పి అన్నాడు. నాకు అది ఎలా మెత్త మెత్తగా బాగునే ఉండదు, నాకు నచ్చదు. ఇంకా మా ఆయనకి ఇష్టం అండి, నా కోసం ఇచ్చేస్తాడు తినమని, నాకు బాగా మైండ్ బాగుంటుందని. నిజంగా నాకు తలకాయ ఒక్కొక్కసారి పనిచేయదు. నిజంగా మా ఆయన చెప్పింది కరెక్ట్ అనిపిస్తుందండి.